కెపాసిటర్. కెపాసిటర్ మనం విజువల్గా చూసి గుర్తుపట్టడానికి రెండు వైపులా కూడా సిల్వర్ కలర్ ఉంటుంది, మధ్యలో బ్రౌన్ కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఉంటే అది కెపాసిటర్. ఇంత చిన్న సైజు నుంచి ఇంత పెద్ద సైజు వరకు ఏది ఉన్నా సరే అదే. మదర్ బోర్డులో ఇలా చూసి గుర్తుపడతాం. ఏనా మదర్ బోర్డులో ఇలా ఉంటుంది, ఇలా చూసి గుర్తుపడతాం. బిట్ మ్యాప్లో అనుకోండి, ఓకేనా, ఇలా సి అని రాసి ఉంటుంది. లేదు అంటే లేఅవుట్లో అయినా సరే ఇలా సి అని రాసి ఉంటుంది. సెమేటిక్స్లో అయితే ఇలాంటి సింబల్ ఉంటుంది. Next diode. ఈ డయోడ్ వచ్చేసి మనకు చూడడానికి ఇగోండి నల్లగా ఉంటుంది, ఇటొక లెగ్గు అటొక లెగ్గు ఉంటుంది. ఓకేనా. ఈ డయోడ్లు నార్మల్ డయోడ్లు ఉన్నాయి, జేనా డయోడ్లు ఉన్నాయి, టీవీఎస్ డయోడ్లు ఉన్నాయి, ఎల్ఈడి కూడా ఒక డయోడే అనమాట. మనం డయోడ్ని లేఅవుట్లో ఐడెంటిఫై చేయాలి, బిట్ మ్యాప్లో ఐడెంటిఫై చేయాలి అంటే డి అని రాసి ఉంటుంది. ఓకేనా. నార్మల్ కాయిల్ కొంచెం చిన్నగా ఉంటుంది. ఓకేనా. కపులర్ కాయిల్స్, రెండు కాయిల్స్ అంటించుంటే దాన్ని కపులర్ కాయిల్స్ అంటాం. నెక్స్ట్ వచ్చేసి బక్ కాయిల్, బూస్ట్ కాయిల్. రెసిస్టర్ని ఆర్తో ఇండికేట్ చేస్తాం, కాయిల్ని ఎల్తో ఇండికేట్ చేస్తాం, కెపాసిటర్ని సితో, డయోడ్ని డితో. ఓకేనా. లెటర్లను బట్టి మనం వాటిని ఐడెంటిఫై చేస్తాం. ఇది నార్మల్ రెసిస్టర్, రెండు పక్కల సిల్వర్ కలర్ ఉంది, మధ్యలో బ్లాక్ కలర్ ఉంది, కింద చూడండి వైట్ కలర్ ఉంది. ఓకేనా. ఇప్పుడు మీరు విజువల్గా మైక్రోస్కోప్లో చూస్తే మీకు తెలుస్తాయి అన్నీ కూడా. నెక్స్ట్ ఇది కోడ్ టైప్ రెసిస్టర్, దీని మీద నెంబర్స్ రాసి ఉంటాయి ఇలాగా, హండ్రెడ్ అని, టూ హండ్రెడ్ అని, త్రిబుల్ టూ అని, త్రిబుల్ వన్ అని, okay one zero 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 అని ఇలా రాసి ఉంటాయి. ఇలా రాసున్నాయి అంటే కోడ్ టైప్ రెసిస్టర్లు. రెసిస్టర్ మీద ఇలా జీరో అని రాసి ఉంటుంది. ఇవి ఫ్యూజ్ రెసిస్టర్లు. ఓకేనా. ఆ తర్వాత థర్మిస్టర్స్.